ఇప్పుడే వచ్చారు, ఇద్దరు వచ్చారు.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు.
వస్తానే ఉన్నా. ఆ, నిన్న కాదు కొట్టింది, గతంలో కొడితే వాళ్ళు వచ్చి ఆయన పోయి పరామర్శించాడు ఎమ్మెల్సీ వైసీపీ ఆయన. అనుకుంటాలే, ఒకసారి చూస్తా, ఒకసారి చూస్తాలే, పక్కనేగా పోయేస్తా.
పూలే సెంటర్గా ఎప్పుడైతే మీరు నామకరణం చేస్తారో అదే రోజున వారికి ఘనమైన నివాళులు అర్పించాలు అవుతారని తెలియజేస్తా ఉన్నాను.
చూడండి.
ముఖ్యంగా సామాజిక సంస్కర్తగా మహిళల పట్ల మహిళలకు విద్యా అవకాశాలు, వెనకబడినటువంటి వర్గాలకు ముందుకు నడిపించినటువంటి మహానాయకుడు జ్యోతిరావు పూలే గారు. భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ఒక పక్కన గాంధీజీ గారు స్వాతంత్రం కోసం పోరాడుతూ ఉంటే, రెండో పక్కన మహిళల్లో స్వాతంత్ర భావాల్ని, అణగారిన వర్గాల్లో స్వాతంత్రం కల్పించేటువంటి దిశగా అడుగులేసినటువంటి మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. ఈరోజు మొట్టమొదటి మహిళల కోసం హాస్టల్ ఏర్పాటు చేసి విద్యాభ్యాసం కల్పించినటువంటి మహానాయకుడు జ్యోతిరావు పూలే గారు. సామాజిక సంస్కర్తగా అణగారినటువంటి వర్గాలకు ఒక బృహత్తరమైనటువంటి ఆలోచనతో వారందరూ కూడా మే ఏదైతే ఓసీ వర్గాలతో పాటు సమానంగా ముందుకు సాగాలని, అణగారినటువంటి వర్గాలకు సమాన హక్కులు కల్పించాలని, వారికి చదువు విద్యాభ్యాసం ద్వారానే విజ్ఞానం కలుగుతుందని, తద్వారా సమాజంలో సమాన స్థాయికి ఎదగలుగుతారని భావనతో ఆ రోజు మొదలుపెట్టినటువంటి ప్రయత్నం ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు బీసీలు అణగారినటువంటి వర్గాలకు పెద్దపీట వేస్తూ వారి కోసం ఒక సామాజిక వర్గాన్ని కాపాడుకోవడానికి ఈరోజు వారందరికీ కూడా కొత్త చట్టాన్ని రూపొందించి అణగారినటువంటి వర్గాలకు అవకాశాలు కల్పిస్తూ, మహిళలకు సమాన అవకాశాలు కల్పిస్తూ సాక్షాత్తు ఒక హోంమంత్రి కూడా మహిళకు ఇచ్చినటువంటి పరిస్థితులు కానీ, అంతేకాకుండా ఉద్యోగ అవకాశాల్లో రాజకీయ రిజర్వేషన్లు కూడా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలన్నింటినీ కూడా సరిచేస్తూ ఈరోజు ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వే రిజర్వేషన్ కల్పించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని ఈరోజు తెలియజేస్తూ జ్యోతిరావు గారి స్ఫూర్తితో తప్పకుండా ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. అణగారినటువంటి వర్గాలకు, మహిళలకు సమాన ప్రాధాన్యత ఇస్తూ ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుని వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిమ్న జాతుల అభివృద్ధికి కృషి చేసిన వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఈ రోజున దేశం మొత్తం మీద కూడా బీసీలందరూ వారి వారి వృత్తుల్లో సగౌరవంగా నిలబడ్డారంటే ఈ రోజున ఇటువంటి మహనీయుల పోరాట ఫలితమే అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే పద్దెనిమిదవ శతాబ్దంలో మహిళలు బయటికి రావాలంటేనే భయపడే పరిస్థితుల్లో బాలికలకు పాఠశాలలు ఏర్పాటు చేసి బాలికలు చదువుకుంటేనే కుటుంబ వ్యవస్థ కానీ దేశ అభివృద్ధి కానీ జరిగిద్దని చెప్పి ఆ రోజుల్లోనే వారిని వారి పోరాటానికి కృషి చేసిన వ్యక్తి జ్యోతిరావు పూలే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఈ రోజున గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ విభాగం తరఫున ఘనంగా జ్యోతిరావు పూలే గారికి నివాళులు అర్పిస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.